రే, ఈ రోజుతో మనం కలిసి సిల్వర్ జూబ్లీకి చేరింది.
అవును.
ఇలాగే మన నలుగురు నాలుగు దిక్కులుగా ఈ సమాజాన్ని శాసించాలి.
ఎస్, మన చేతిలో ఇంతవరకు ఏదీ మిస్ కాలేదురా, ఇక ముందు కూడా మిస్ కావురా.
రేయ్, మనం ఇరవై సంవత్సరాల క్రితం ఎవరికి తెలియని అనామకులం, కానీ ఇప్పుడు దేశమంతా కొనియాడే ఎంజీకేజీ అధినేతలం. ఈ ఖ్యాతిని ఇంకా విస్తరింపు చేయాలరా.
రేయ్, మనకు ఈ భూమి మీద ఆపే శక్తి ఎవరికి లేదురా.
రేయ్ మినిస్టర్ గారు. సార్ చెప్పండి సార్. అలాగా సార్, వస్తున్నాం సార్. రేయ్, మేము అర్జెంటుగా వెళ్ళాలి, మినిస్టర్ గారు అక్కడ వెయిట్ చేస్తున్నారు. నువ్విక్కడే ఉండి ఆ పని ఫినిష్ చేసుకొని వస్తావు కదా.
రేయ్, అది నాకు వదిలేసి మీరు వెళ్ళండి రా. పైగా కాళ్ళకి చేతులకి పని చెప్పి చాలా రోజులైంది.
సరే, నువ్వు ఇక్కడే ఉండి ఏం చేసారా?
రేయ్ రండిరా, వెళ్దాం.
సూపర్ రా.
సార్
పని ఫినిష్ చేయి.
All the best.